Hi guys, welcome to Daaku Maharaj movie review after 1 week. నాకైతే సంక్రాంతికి వచ్చిన 3 సినిమాల్లో ఇది చాలా బాగా నచ్చింది బ్రో. ఎందుకంటే స్టోరీ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, బాలయ్యకి తగ్గ సినిమా. అంతేకాకుండా ఈ సినిమాలో ఏ క్యారెక్టర్ని తీసి పారేయలేం, ఎందుకంటే ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు డైరెక్టర్ బాబీ. ఇంకా స్టోరీ విషయానికి వస్తే బజరంగ్పూర్ అనే ఊర్లో కొన్ని గ్రామాలకి నీళ్ళు లేక ఎంతో బాధపడుతూ ఉంటారు జనాలు. అక్కడ ఉన్న ఠాగూర్ ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికి నీళ్ళు లేకుండా చేసి గ్రానైట్ క్వారీలు తవ్వుతూ వాళ్ళకి జీతం ఇస్తూ ఆ జీతాన్ని మళ్ళా నీళ్ళమ్మి వెనక్కి లాక్కుంటారు ఆ ఠాగూర్ ఫ్యామిలీ. మరి వీళ్ళకి బాలయ్య బాబుకి సంబంధం ఏంటి? అసలు డాకు మహారాజు, సీతారాం, నానాజీ అనే క్యారెక్టర్లు ఎందుకు చేశాడు అని తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే. వారం అయిన తర్వాత కూడా ఇప్పుడు దాకా ఎవరైనా సినిమా చూడకపోతే వెళ్ళి ఒక్కసారి సినిమా చూడండి. మీకు ఈ రెండు సినిమాల కన్నా, అంటే గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాల కన్నా డాకు మహారాజ్ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా క్యారెక్టర్ ప్లే చేసిన రోల్స్ విషయానికి వస్తే బాలయ్య బాబు అద్దర కొట్టాడు భయ్య. ఒక డాకు మహారాజ్గానే కాదు, సీతారాం గాను బాగానే అనిపిస్తుంది, నానాజీగా అయితే ఎమోషనల్గా ఉంటుంది. ప్రతి క్యారెక్టర్లోని బాలయ్య బాబు ఇరగదీశాడు. ఎక్కడా సినిమాలో ఓవర్ యాక్టింగ్ ఉండదు. ఛీ ఇదేంట్రా బాబు ఈ సీన్స్ అనేలా అనిపించావు. చాలా నీట్గా ప్లెజెంట్గా సినిమా వెళ్ళిపోతూ ఉంటుంది. అంతేకాకుండా బాలయ్య బాబుకి ఆపోజిట్ రోల్లో నటించిన బాబీ డియోల్ కోసం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే బాబీ డియోల్ యాక్టింగ్ కూడా బాగుంటుంది. ఉన్నది అక్కడక్కడ కొన్ని కొన్ని ఫ్రేమ్స్లో కనిపిస్తాడే కానీ కనిపించినంతసేపు విలన్గా మంచి మార్కులే పడతాయి. చాలా రోజుల తర్వాత ఒక మంచి విలన్ పడ్డాడ్రా బాబు అనే సంతృప్తి కలుగుతుంది మనకైతే. మిగతా యాక్టర్స్ కూడా వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్స్లో వాళ్ళు బాగానే ప్లే చేశారు భయ్య. ఎవరిది ఒకరిది ఎక్కువ అని చెప్పలేము, ఒకరిది తక్కువ అని కూడా చెప్పలేము ఈ సినిమాలో. ఆఖరికి ఆ చిన్న పిల్లే మెయిన్. డైరెక్షన్ అయితే చాలా బాగుంది భయ్య, చాలా నీట్గా చేశాడు బాబీ. ఎక్కడ ఒక తప్పు కూడా అంటే ఉంటాయి, చిన్న చిన్న తప్పులన్నీ ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టేయచ్చు సినిమా చూస్తున్నంతసేపు. ఎవరు తప్పులు లేకుండా అయితే చెయ్యరు కదా. కాకపోతే ఒకటి, బాలయ్య బాబుని ఎలా చూపించాలో అలా చూపించాడు బాబీ అయితే, అందులో మటుకు ఏ కొరత లేదు. తర్వాత బాలయ్య బాబుకి వరుస పెట్టి తమన్ మ్యూజిక్ ఇస్తున్నాడు. ఈ సినిమాకి కూడా ఒక రేంజ్లో ఉంటుంది మ్యూజిక్. పడుతున్న ప్రతి దగ్గర బీజిఎం హైలైట్గా నిలుస్తాయి సినిమా అంతటి. అంతేకాకుండా ఇందులో చెప్పుకోవాల్సిన విషయం సినిమాటోగ్రఫీ. బాలయ్య బాబుని చూపించే విధానం చాలా బాగుంది. అదో బాలయ్య బాబుని చూపించే విధానం మాత్రమే కాదు, మిగతా సీనరీస్ కానీ యాక్టర్స్ కానీ వాళ్ళని చూపించే విధానం కూడా చాలా నీట్గా ప్రెజెంట్ చేశాడు సినిమాటోగ్రఫర్. ఇప్పటిదాకా ఎవరైనా సినిమా చూడకపోతే వెళ్ళి చూసండి భయ్య, ఒక మంచి సినిమా చూసామనే అనుభూతి కలుగుతుంది మీకు. ఓకే గైస్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే, లేకపోతే వద్దు.